ఇక్కడ వచ్చి మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా బుడీస్కి సాయికి అయితే ఫ్రైడ్ రైస్ చేసేద్దాము. ఇంకా పని ఏమీ అంటే కర్రీ ఏమీ లేదు కదా, మార్నింగ్ ఏమీ రాత్రి కర్రీ ఏమి పెట్టుకోలేదండి. ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదా అనేసి ఫ్రైడ్ రైస్ అయితే చేసేసి కొంచెం హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తే బుడీస్కి 12 అయ్యే వరకు కొంచెం వేడిగా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళ అమ్మ అయితే బాక్స్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతుంది కదా అనేసి ఫ్రైడ్ రైస్ చేయడానికి రెడీ అయ్యానండి. హాయ్ అండి. ముందుగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోలు అయితే చూడండి. మా వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే ఎక్కువ మంది చూస్తున్నారనమాట. అలా చూడటం వల్లనే మాకు కొంచెం లాస్ అండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ ఎక్కువ మంది ఉంటేనే కదా ఎక్కువ మంది ఇంకొక చూడటానికి ఉంటుంది. దాని గురించి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని చూడండి. ఇంకా ఫ్రైడ్ రైస్లోకి వెళ్ళిపోతే ఎగ్ రైస్లోకి వెళ్ళిపోతే ఇలా అయితే మొత్తం మన దగ్గర ఉన్న కూరగాయల్లో క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి అయితే తీసుకున్నానండి. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, ఇలా చాలా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఇవే అనమాట, ఇవి వేసుకున్నాను. కరివేపాకు చూసారా ఎంత లేతగా ఉందో. కరివేపాకు అలాంటి లేత కరివేపాకుని చూస్తుంటే బంగారం చూసినట్టు ఉన్నదనమాట. ఇంకా కరివేపాకు అయితే బాప అయితే నిన్న కొంచెం అక్క ఇంటికాడ నుంచి కొంచెం తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఎక్కడ లేదమ్మా అసలు, చట్నీ బోర్డు చేసేసారు మొత్తం, అక్కల ఇంటికాడ కొద్దిగానే ఉంది కోసుకొచ్చాను అనేసి ఒక రెల్ల నాకు ఇచ్చి, ఒక రెల్ల మా చెల్లికి ఇచ్చి, ఒక రెల్ల అది పట్టుకెళ్ళింది అనమాట. పట్టుకెళ్ళి ఇంకా అదవుతే నేను బంగారంలో దాసాను ఫ్రిడ్జ్లో అయితేనే సరే కదా ఫ్రైడ్ రైస్లో వేద్దాము కొంచెం అనేసి రెండు రెల్లలు అయితే గిల్లి ఫ్రైడ్ రైస్లో అయితే వేసాను అనమాట. ఇంక ఇవన్నీ శుభ్రంగా వేగిపోయిన తర్వాత చూసారా ఈ ఉప్పు డబ్బాలోంచి ఉప్పు తీయాలంటే ప్రాణం పోతుందండి. ఏం చేద్దంటే ఐస్ క్రీమ్ స్పూన్ పెట్టాను. ఐస్ క్రీమ్ స్పూన్ ఏదో ప్లాస్టిక్ స్పూన్ అనమాట. ఆ స్పూన్కి అయితే రావట్లేదు. దీంట్లో అయితే మంచి స్పూనే ఉండేది, అది ఏమైందో అర్థం కావట్లేదు అనమాట. అందుకని నాకు ఇది దొరికిందని ఇది పెట్టాను, సరే కదా అనేసి. అదేమో వేసేటప్పుడు అయితే వంగిపోతుంది, నెక్స్ట్ అయితే ఇలా కిందకైతే పడిపోతుంది అనమాట. ఇంకా అన్నీ వేపేసుకుని ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుని ఇంకా వేసుకునే వాళ్ళు అయితే ఇందులో ధనియాల పొడి జీలకర్ర పొడి కూడా వేసుకోండి. నేను అయితే ఇందులో వేయట్లేదండి, ఎందుకంటే ఎక్కువ మసాలాలు ఎందుకనేసి లాస్ట్లో అయితే కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం అనేసి ఇంక 2 ఎగ్స్ అయితే కొట్టేసానండి. 2 ఎగ్స్ కొట్టేసిన తర్వాత శుభ్రంగా అయితే ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయాక వేపుకోవాలన్నమాట. ఎగ్ రైస్ చేయడం చాలా సింపుల్ అయిపోయిందండి. ఇన్నాళ్ళు కొంచెం భయపడేదాన్ని ఎగ్ రైస్ చేయడానికి, ఎందుకంటే ఆ యూట్యూబ్లో చూడాలి యూట్యూబ్లో చూడాలని. నేను సొంతంగానే చేసేసిన ఎగ్ రైస్ మూలని ఈజీగా చేసేసుకుంటున్నాను అనమాట. ఎగ్ రైస్ చేయడం ఎంత ఈజీ అయిపోయింది, అది కూడా టేస్ట్ కూడా అంత బాగా వస్తుందన్నమాట. ఇంకా దాని గురించి అయితే ఈ బుడ్డీస్ కొంచెం ఖాళీగా ఉంటే ఎగ్ రైస్ అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజుని ఒక ఐటమ్ కింద, ఒక రోజు పులిహోర, ఒక రోజు సాంబార్ అన్నం, ఒక రోజు ఫ్రైడ్ రైసు, ఓ రోజునేమో ఇంకోటి, ఓ రోజు ఇంకోటి అనేసి ఇంక ఇలాగనమాట. ఎందుకంటే వాళ్ళు ఎలాగ తినరు, వాళ్ళకి ఇష్టమైనది వండి పడేస్తే గొడవ ఉండదు అనమాట. దాని గురించి అయితే ఇంకా రైస్ అయితే మార్నింగ్ మార్నింగే తను కుక్కర్ పెట్టేసుకుంది అనమాట. ఓ తలకొట్ట తవుడు బియ్యం అయితే ఇంకా అందులో సగం అన్నం అయితే తీసేసి ఇంకా సరే కదా అనేసి నేను ఫ్రైడ్ రైస్ చేయడానికైతే తీసుకున్నాను. తీసుకుని కొంచెం ఒక 5 హస్తాల అన్నం అయితే నేను ఫ్రైడ్ రైస్‌లో వేసుకున్నానండి. అంటే సాయి ఒక 3 హస్తాలు, 2 హస్తాలు పట్టుకెళ్ళినా 2 హస్తాలు బుడ్డిసి తిన్నా ఒక హస్తం అయితే ఇంట్లో కిరణం ఏదో రుచి చూస్తారు కదా అనేసి ఇంకా అలా అయితే కలిపేసుకున్నాను. చూసారా ఫ్రైడ్ రైస్. రైస్ అయితే డీమార్ట్ నుంచి తీసుకొచ్చామండి. రాయచూర్ రైస్ అంట. రైస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. నాకు నచ్చాయి అనమాట. ఇప్పుడు వరకు చాలా ప్యాకెట్లు వాడాం కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు రైస్ ఉన్న టేస్టు లేదు, ఇప్పుడు రైస్ ఉన్న అందం కూడా రాలేదండి. చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేసే వాళ్ళు అయితే ట్రై చేయండి అనమాట. డీమార్ట్లో రాయచూర్ రైస్ అనేసి దొరుకుతుంది, అదైతే ట్రై చేయండి. ధర వచ్చి 1300 చిల్లర ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. కొట్టు దగ్గర మామూలుగా తీసుకుని 1500, 1550 రూపాయలు కూడా పెట్టి బస్తా తీసుకొచ్చాం కానీ అంత టేస్ట్ అనిపించలేదు నాకైతే ఎప్పుడు కూడాను. ఇది బియ్యం అయితే చాలా బాగున్నాయి. క్రాసు బాస్మతి రైస్ లాగా ఉన్నాయన్నమాట. తప్పితేని అంటే ఆ గింజ అంత పొడవు అంత ఇది అయిందనమాట. బాగుంది, నాకైతే నచ్చిందనమాట. ఇంకా 2 ప్యాకెట్లు అయితే 2 మోడల్ తీసుకున్నాము. అందులో ఏది బాగుంటే అదే వాడదామనేసి ఫస్ట్ ఇది చింపితే మాకు ఇదే నచ్చిందండి. రెండో రైస్ ఎలా ఉంటుంది ఇంకా అయితే తర్వాత చూద్దాం అనేసి ఫస్ట్ అయితే ఇంక ఇదే వాడేస్తున్నాం అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మసాలా పొడి వేసేసుకుని కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుని ఇలా తిప్పేసుకున్నానండి. చూసారా ఫ్రైడ్ రైస్ ఎంత ఈజీగా తెమలు చేసుకున్నాను. ఫ్రైడ్ రైస్ ఎంత ఈజీగా అయిపోతుంది అనేసి అనుకోలేదండి. చాలా కష్టపడాలేమో బిర్యానీకి మళ్ళీ అనుకునేదాన్ని అనమాట ఇదివరకు అయితే. ఇప్పుడు చూసారు కదా ఫ్రైడ్ రైస్ ఎంత ఈజీగా చేసుకుంటున్నానో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా నచ్చితే లైక్ అయితే చేయండి. భోజనాలు అయితే అయ్యాయండి. ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట ఆరబెట్టి. బట్టలు అయితే ఉతికేసింది మిషను. టైం వచ్చి దగ్గర దగ్గరగా 1:30 అవుతుంది. ఇంకా మధ్యాహ్నం చిన్న వ్లాగ్ తీద్దామనేసి మధ్యాహ్నం అయితే వ్లాగ్ తీయడానికి రెడీ అయ్యా. నేను బట్టలన్నీ ఆరవేసుకుని ఒకసారి అయితే మధ్యలో మిరగాయలు పైన పెట్టాం కదా, అవి అయితే ఒకసారి తిప్పేసుకుంటే సాయంత్రం అయితే ఎత్తేసుకోవచ్చు మిరగాయలు అయితే. ఎండ అయితే చాలా దారుణంగా ఉంది, బాగా కాస్తుంది. ఇలా అయితే ఎండిపోయాయండి, ఎండిపోయినాయి మొత్తం ఎండిపోయినాయి అనమాట. బట్టలు ఆరేసిన తర్వాత అయితే మిరగాయలు అయితే ఎత్తేస్తాను.
బట్టలు అయితే ఆరేస్తానండి. ఇంకా మిషన్ పని అయితే ఉండింది. ఇంకా బట్టలు ఆరేసి వచ్చేసిన తర్వాత అయితే రెండు బ్లౌజులు అయితే వేద్దామనేసి ఇంక రెండు బ్లౌజులు వేయడానికి అయితే రెడీ అయ్యాను అనమాట. కటింగ్ పెట్టేసుకున్నానండి. నిన్నటిదే కటింగ్ అయితే, ఇవాళ కొత్త కటింగ్ ఏమీ లేదు. నేను బ్లౌజులు అయితే కటింగ్ చేసుకున్నవి అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే రెండు కాటన్ బ్లౌజులు. ఇటు తీసేసుకుంటే కొంచెం వెలుతురు వస్తుంది, లేదంటే చీకటిగా ఉంటుంది అనమాట. ఈ మూడు ఉన్నాయి కటింగ్ అయితే. ఇంక రెండు అయితే కుడదాం. రెండు కుడితే ఒకటి సాయంత్రం వేయచ్చు. అంటే లైనింగ్ బ్లౌజ్ అనమాట. లైటు నేరేడు పండు రంగు, నాకైతే డార్క్ నేరేడుకాయ కలర్ అయితే దొరికింది లైనింగ్ అయితే. ఇంక సరే కదా అనేసి ఇంకేదవుతుంది తప్పదు. లైట్ డార్క్ అనేది ఏం పెద్ద ఏం చూడక్కర్లేదు కాటన్ బ్లౌజులకి. ఇంకా అలాగైతే తీసుకున్నాను, లైనింగ్ వేరే ఏమీ లేదనేసి. ఇంక ఒరిజినల్ అయితే ఇలా వేసేసుకుని కట్ చేసేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలన్నమాట ఒరిజినల్ ఎప్పుడు కూడాను. ఇలా అన్నీ కటింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇంకా స్టిచ్ చేసేసుకోవడమే. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత రెండు బ్లౌజులు చూపిస్తాను. అప్పుడు దాకా వ్లాగ్ ఏం కంటిన్యూ అవ్వదు.
ఆ 3 చీరలు అయితే ఫాల్స్లు వేసానండి. 3 కాటన్ చీరలు వస్తాయన్నమాట ఇక నుంచి. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కాటన్ చీరలు అయితే మనకి జిగ్జాగ్ పంపించక్కర్లేదు, మామూలుగా ఫాల్స్ మిషన్ మీద వేసేయచ్చు అనమాట. ఇంకా ఈ 2 బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. మీకు లైనింగ్ చూపించాను కదా ఇందాక. ఇంకొకటి అయితే ఉందనమాట, అది సాయంత్రం స్టిచ్ చేద్దాము. ఇంకే 3 ఫాల్స్లు అయితే వేసాను. ఇంక ఈలోగా అయితే పచ్చిమిరపకాయలు, చల్లమిరపకాయలు పైనుండి పని కదండి, ఆ మిరకాయలు అయితే ఎత్తుకుని తీసుకొచ్చేద్దాం అనమాట. ఇంకా వాటి కోసం అయితే డబ్బా అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా మిరగాయలు అయితే ఎత్తేసుకుని స్టోర్ చేసుకుందాం. ఇప్పుడు 5 రోజులు అయింది మిరగాయలు వేసి, 5 రోజులకి ఎండినాయి, చాలా కష్టంగా ఎండినాయి అనమాట. అట్లా కొంచెం సందలాడే తీద్దాం, ఎందుకంటే ఇందాకే కదండి వేసాము. గలగల ఆడుతున్నాయి మిరగాయ, చూసారా వినపడుతుందా? ఇవి మిర్చి బజ్జీ అంటే అండి, మన మజ్జిగలో వేసుకునే మిరగాయలు కాదట, బాపేసింది. అవి ఇలాగ డొల్లగానే ఉన్నాయి, నేను వేసినవి ఇలాగ డొల్లగానే ఉన్నాయి. మజ్జిగ మిరగాయలు వేరేగా ఉంటాయంటండి, అవి కండగా ఉంటాయంట. ఇవి కండ ఉన్నా సరే తొక్కు వదిలేస్తుందంట, అలా వదిలేసింది అనమాట. ఇంక ఈసారి అయితే మజ్జిగలో మిరగాయలు అన్నప్పుడు కొనుక్కుని తెచ్చుకోవాలి. ఇలాగా ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళు నమ్మకూడదు, నమ్మితే ఇలాగే మోళీ చేస్తారు. ఆయన అయితే మమ్మల్ని తెలిసిన ఆయనైనా సరే మోళీ చేశాడనమాట ఈసారి. మజ్జిగలో మిరగాయలు పోయకుండా మిర్చి మిరగాయలు వేశారు.
రావట్లేదు. రెడీ.
3 15,
45.
10,
70, ఛీ, 55.
55.
55, క్యారెట్ 20,
అంతే 75.
75 రూపాయలు వెళ్తాయి.
హ్మ్.
ఎనిమిది 75 రూపాయలు. ఏమున్నాయి?
అంతే మరి.
ఓ నిమిషం తాగావా?
పచ్చిమిరపకాయ, టమాటా ఉన్నాయి.
హ్మ్.
చాలు.